అందరికీ నమస్కారం అండి. Maarudhya Kitchenకి స్వాగతం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనము ఎగ్ పులుసు ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందామండి. 5 ఉల్లిగడ్డలు, అల్లం పేస్టు, పచ్చిమిర్చి, కరివేపాకు, నిమ్మకాయ సైజు చింతపండు నానబెట్టుకోవాలి. ఒక గిన్నె తీసుకొని స్టవ్ ఆన్ చేసి గిన్నె వేడి అయ్యాక 4 స్పూన్ల ఆయిల్ వేసుకున్నామండి. మేము ఆరుగురం ఉంటామండి, అందుకే 4 స్పూన్ల ఆయిల్ పడుతుంది. అదే నలుగురు ఉన్నవారైతే 3 స్పూన్ల వరకు సరిపోతుందండి. ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ పచ్చెనపప్పు, ఒక స్పూన్ జీలకర్ర, 2 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, 4 పచ్చిమిర్చి వేసుకొని కలపాలి. మగ్గిన తర్వాత ఉల్లిగడ్డ ముక్కలు వేసుకొని కలుపుకోవాలి. మూత పెట్టి 5 నిమిషాలు మగ్గనివ్వండి. 5 నిమిషాలు మగ్గిన తర్వాత అల్లం పేస్టు స్పూను, పసుపు స్పూను వేయాలి. కలుపుకోవాలి. ఒక నిమిషం అల్లం పేస్ట్ మగ్గిన తర్వాత 3 స్పూన్ల కారం, 2 స్పూన్ల సాల్ట్ వేసి కలుపుకొని ఉడికించిన గుడ్లను వేసుకున్నాము.
కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఒక నిమిషం మగ్గిన తర్వాత అప్పుడు గుడ్డుకి ఉప్పు కారం మొత్తం మంచిగా పడుతుంది. నానబెట్టిన చింతపండును తీసుకొని గుజ్జుగా కలుపుకొని ఒక గిన్నెలోకి తీసుకోండి. మూత తీసి కలుపుకొని ఈ చింతపండు రసాన్ని ఇందులో పోసి ఒక గ్లాసు వాటర్ పోసుకొని కలిపి మూత పెట్టుకొని 7 నిమిషాలు ఉడికించండి. మూత తీసి ఒక స్పూన్ ధనియాల పొడిని 6 వెల్లుల్లి వేసి దంచి వేసుకోవాలి. కలుపుకొని ఒక నిమిషం ఉడికించుకొని ఆఫ్ చేయాలి. వేడి వేడి ఎగ్ పులుసు రెడీ అయిందండి. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుందాం. మీకు ఎగ్ పులుసు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.